చంద్రమోహన్గా ప్రసిద్ధులైన మల్లంపల్లి చంద్రశేఖరరావు గారు తెలుగు సినిమా రంగంలో ఎన్నో విలక్షణమైన పాత్రలు పోషించిన నటుడు. కథానాయకుడిగా 175 పైగా మొత్తం 932 సినిమాల్లో నటించారు. 1966లో రంగుల రాట్నం చిత్రంతో ఈయన సినీ ప్రస్థానం ఆరంభమైంది. అప్పటి నుండి సహనాయకుడిగా, కథానాయకుడిగా, హాస్యనటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ప్రధానంగా కామెడీ పాత్రల ద్వారా చంద్రమోహన్ గారు ప్రేక్షకులకి చిరకాలం గుర్తుంటారు. కొత్త హీరోయిన్లకు లక్కీ హీరోగా చంద్రమోహన్ గారు పేర్కొంటారు. సిరిసిరిమువ్వలో జయప్రద గారు, 16 ఏళ్ల వయసులో శ్రీదేవి గారు తన నట జీవితం ప్రారంభంలో చంద్రమోహన్ గారితో నటించి తరువాత తారాపథంలో ఉన్నత స్థాయికి చేరుకున్నారు. చంద్రమోహన్ గారి చివరి సినిమా 2017లో వచ్చిన ఆక్సిజన్లో నటించారు. చంద్రమోహన్ గారు కృష్ణా జిల్లాకి చెందిన పమిడిముక్కల గ్రామంలో 1942 మే 23న మల్లంపల్లి వీరభద్ర శాస్త్రి, శాంభవి గారి దంపతులకు జన్మించారు. ఈయన అసలు పేరు మల్లంపల్లి చంద్రశేఖర్ గారు. ఈయన వ్యవసాయ కళాశాలలో బాపట్లలో బీఎస్సీ పూర్తి చేసి కొంతకాలం ఏలూరులో పనిచేశారు. సినిమాల్లో నటించాలనే ఉత్సాహంతో మద్రాసు చేరి ప్రయత్నించారు. హీరోగా రంగుల రాట్నం చిత్రంతో మొదలుపెట్టి హాస్యనటుడిగా మారి తర్వాత కాలంలో క్యారెక్టర్ నటుడిగా చిత్రసీమలో స్థిరపడ్డారు. చంద్రమోహన్ గారు నటించిన కొన్ని చిత్రాలు సుఖదుఖాలు, 16 ఏళ్ల వయసు, సిరిసిరిమువ్వ, సీతామాలక్ష్మి మొదలైనవి హిట్ కొట్టాయి. ఆ కాలంలో వీరితో ఎందరో కథానాయికగా నటించి అగ్రస్థానాన్ని చేరుకున్నారు. శ్రీదేవి గారు, మంజుల గారు, రాధిక గారు, జయప్రద గారు, జయసుధ గారు, ప్రభ గారు, విజయశాంతి గారు, తాళ్ళూరి రామేశ్వరి గారు మొదలైన వారు ఈ కోవకు చెందినవారు. మురళీమోహన్ గారికి వచ్చిన పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. 1978వ సంవత్సరంలో 16 ఏళ్ల వయసు సినిమా కోసం ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ పురస్కారాన్ని అందుకున్నారు. 2005లో అతనొక్కడే సినిమా కోసం ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది పురస్కారాన్ని పొందారు. 2021లో తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వారి గుర్తింపు మొట్టమొదటిసారిగా 14 దేశాల నుండి రచయితలు 108 చంద్రమోహన్ గారు నటించిన చిత్ర విశ్లేషణ. చంద్రమోహన్ గారు నటించిన చిత్రాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 1966 రంగుల రాట్నం, 1967 సుఖదుఖాలు, 1968 బంగారు పిచ్చుక, 1969 ఆత్మీయులు, 1970 తల్లిదండ్రులు పెళ్లికూతురు, 1971 బొమ్మ బొరుస రామాలయం, 1972 కాలం మారింది, 1973 మేము మనుషులమే, 1973 జీవన తరంగాలు, 1974 అల్లూరి సీతారామరాజు, ఓ సీత కథ, దేవదాసు, 1975 ఇల్లు వాకిలి, 1977 కురుక్షేత్రం, 1978 ప్రాణం ఖరీదు, సిరిసిరిమువ్వ, సీతామాలక్ష్మి, 16 ఏళ్ల వయసు, 1979 ఒక చల్లని రాత్రి, తాయారమ్మ బంగారయ్య, 1979 దశ తిరిగింది, శంకరాభరణం, 1980 మామ అల్లుళ్ళు సవాల్, 1980 శుభోదయం, 1981 రాధా కళ్యాణం, 1983 రుద్రకాళి, పెళ్లి చేసి చూపిస్తాం, 1984 మనిషికో చరిత్ర, 1985 ముగ్గురు మిత్రులు, 1985 సువర్ణ సుందరి, 1987 చందమామ రావే, 1988 ఆస్తులు అంతస్తులు, 1990 అల్లుడుగారు, 1991 ఆదిత్య 369, 1992 420, 1994 ఆమె, 1996 నిన్నే పెళ్ళాడతా, 2000 చలో అసెంబ్లీ, పాపే నా ప్రాణం, 2001 చెప్పాలని ఉంది, డార్లింగ్ డార్లింగ్ శుభాశీస్సులు, 2002 మన్మధుడు, హోలీ, 2003 fools, 2004 7G Brindavan colony, వర్షం, నేను సైతం, 2005 అతనొక్కడే, 2006 పౌర్ణమి, 2010 దాసన్న, శంభో శివశంభో, పంచాక్షరి, 2011 గల్లీ కుర్రోళ్ళు, 2012 తూనీగా తూనీగా, genius, 2013 Bunny and Cherry, Okkadine, 2015 James Bond, Mosagallakku Mosagadu, Jendapai Kapiraju, 2017 two countries, 2022 Kothala Rayudu. Chandramohan గారు అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ 2023 నవంబర్ 11న దీపావళి పండుగకు ఒక్కరోజు ముందు మరణించారు. చంద్రమోహన్గా పాపులర్ అయిన మల్లంపల్లి చంద్రశేఖర్ గారు తెలుగు సినిమా స్వర్ణయుగపు మేలిగురుతు. చంద్రమోహన్గా పాపులర్ అయిన మల్లంపల్లి చంద్రశేఖర్ గారు తెలుగు సినిమా స్వర్ణయుగపు మేలి గురుతు. కృష్ణా జిల్లాకి చెందిన పమిడిముక్కల గ్రామంలో 1942 మే 23న మల్లంపల్లి వీరభద్రశాస్త్రి గారు, శాంభవి గారి దంపతులకు జన్మించారు. అసలు పేరు మల్లంపల్లి చంద్రశేఖర్ గారు. బాపట్లలోని వ్యవసాయ కళాశాలలో బీఎస్సీ పూర్తి చేసి కొంతకాలం ఏలూరులో పనిచేశారు. సినిమాల్లో నటించాలనే ఉత్సాహంతో మద్రాసుకు వెళ్లారు. రంగుల రాట్నం 1966 చిత్రంతో హీరోగా సినీ ప్రస్థానం మొదలుపెట్టి ఆ తర్వాత ఆయన చేసిన సుఖదుఖాలు, బాంధవ్యాలు చంద్రమోహన్ గారుకు చాలా పేరు తెచ్చిపెట్టాయి. 1978లో రిలీజైన 16 ఏళ్ల వయసు చిత్రం అప్పట్లో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసింది. హీరోగానే కాదు, సహనటుడిగా, హాస్యనటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఇలా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. చనిపోయే ముందు వరకు వయసుకు తగ్గ పాత్రలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తూ వచ్చారు. నటనలో అద్భుతమైన ఈజ్ ఉన్న నటుడు దొరికాడని ఇండస్ట్రీ మురిసిపోయింది. ఏ పాత్రనైనా అవలీలగా పోషించగల నటుల్లో చంద్రమోహన్ గారు ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. రంగుల రాట్నంలో చూసిన మహానటులు ఎన్టీఆర్ గారు, ఎస్వి రంగారావు గారు ఒక్క అడుగు ఎత్తుంటే ఇండస్ట్రీని ఏలేసేవాడు అని మహానటుడు ఎన్టీఆర్ గారు ప్రశంసించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అంతేకాదు, తన బాంధవ్యాలు సినిమాలో దాదాపు హీరో పాత్ర ఇచ్చి ప్రోత్సహించారు. దర్శకుడి ఊహలో రూపుదిద్దుకున్న పాత్రకు తెర మీద ప్రాణప్రతిష్ఠ చేయడంలో చంద్రమోహన్ గారుకు తిరుగులేదని అలనాటి నటీనటులు చెబుతూ ఉంటారు. ఎందుకంటే తెర మీద ఆయన కనిపించరు గానీ పాత్ర మాత్రమే కనబడేలా చేయగలగడం ఆయన గొప్పతనం. 80వ దశకంలో చిరంజీవి గారు లాంటి హీరోలు వచ్చేసిన తర్వాత కూడా చంద్రమోహన్ గారు హీరోగా చేస్తూనే వచ్చారు. విశ్వనాథ్ గారు, బాపు గారు లాంటి కొత్త తరహా ఆలోచనలతో ముందుకు వచ్చిన దర్శకులకు చంద్రమోహన్ గారు ఒక వరంగా కనిపించేవారు. దర్శకుడు విశ్వనాథ్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో చంద్రమోహన్ గారుకు బంధుత్వం ఉంది. విశ్వనాథ్ గారు తీసిన అనేక చిత్రాల్లో చంద్రమోహన్ గారు కీలక పాత్ర పోషించడం వెనుక ఉన్న విషయం ఇదే. దర్శకుడి అంతరంగాన్ని ఎరిగి నటించే నటుడని ఇండస్ట్రీ పెద్దలు చెబుతూ ఉంటారు. చంద్రమోహన్ గారు సరసన నటించే కొత్త హీరోయిన్ ఎవరైనా ఇండస్ట్రీని దున్నేస్తారనే సెంటిమెంట్ ఆ రోజుల్లో బలంగా ఉండేది. హీరో పాత్రల నుంచి తండ్రి పాత్రలకు చాలా తేలిగ్గా షిఫ్ట్ అయిన చంద్రమోహన్ గారు అక్కడ తనదైన ప్రత్యేకత చాటారు. తనతో సహకథానాయకుడిగా నటించిన చిరంజీవి గారికి తండ్రిగా కూడా చేసి తన నట వైదుష్యాన్ని నిరూపించుకున్నారు. 1978లో 16 ఏళ్ల వయసు సినిమాలో చంద్రమోహన్ గారు, శ్రీదేవి గారు జంటగా నటించారు. ఈ సినిమా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక తర్వాత శ్రీదేవి గారి కెరీర్ గ్రాఫ్ ఒక్కసారిగా పైకి లేచింది. వేటగాడు, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి తదితర స్టార్ హీరోల సినిమాల్లో నటించారు శ్రీదేవి గారు. అదే ఏడాది జయసుధ గారితో కలిసి ప్రాణం ఖరీదు నటించగా ఆమె కూడా తిరుగులేని స్టార్ హీరోయిన్గా ఎదిగారు. పెళ్లి చూపులు సినిమాలో చంద్రమోహన్ గారు, విజయశాంతి గారు కలిసి నటించగా ఆ తర్వాత శోభన్ బాబు గారు, నాగేశ్వరరావు గారు, చిరంజీవి గారు లాంటి స్టార్ హీరోలతో అవకాశం రాములమ్మకు దక్కింది. అందుకే చంద్రమోహన్ గారిది లక్కీ హ్యాండ్ అని అంటారు. ఒక రకంగా తమిళ సినిమా రంగంలో కమల్ హాసన్ గారు ఏ తరహా మార్పుకు నాంది పలికారో తెలుగు పరిశ్రమలో చంద్రమోహన్ గారు కూడా అలాంటి పాత్రనే నిర్వహించారని అలనాటి నటీమణులు చెబుతూ ఉంటారు. నట దర్శకురాలు విజయ నిర్మల గారు దర్శకత్వం వహించిన దాదాపు అన్ని చిత్రాల్లోనూ చంద్రమోహన్ గారు కీలక పాత్రలు చేశారు. శ్రీదేవి గారు, మోహన్ బాబు గారితో కలిసి చంద్రమోహన్ గారు నటించారు. శుభోదయంలో పని దొంగగా, బద్ధకానికి నిలువెత్తు నిర్వచనంలా కనిపించే పాత్రల్లో చంద్రమోహన్ గారు నటన అద్భుతంగా పేలింది. బంగారు పిచ్చుకలో చంద్రమోహన్ గారు చేసిన బంగారాజు పాత్ర అప్పటి కుర్ర హీరోలకే కాదు, ఇప్పటి వారికి ఛాలెంజే. చిరంజీవి గారి తొలి చిత్రం ప్రాణం ఖరీదులో ఒక మూగ చెవిటి పనివాడిగా చంద్రమోహన్ గారి నటన ఉన్నత శిఖరాలకు ఎక్కింది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ఇండస్ట్రీకి పరిచయం చేయాలని చూస్తారు. కానీ చంద్రమోహన్ గారు మాత్రం తన పిల్లలను ఇండస్ట్రీకి దూరంగా పెంచారు. చంద్రమోహన్ గారికి ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరూ చూడ్డానికి చక్కగా అందంగా ఉంటారు. చైల్డ్ ఆర్టిస్టులుగా పిల్లలను పరిచయం చేద్దామని ఆయన భార్య అడిగినప్పటికీ వద్దని సున్నితంగా తిరస్కరించినట్లు పలు ఇంటర్వ్యూల్లో తెలిపారు. చంద్రమోహన్ గారు నటించిన 900 పైచిలుకు సినిమాల్లో 175 పైగా సినిమాల్లో హీరోగా నటించారు. 108 సినిమాల గురించి ఆయన నటనా ప్రతిభ గురించి అభిమానులు, సినిమా ప్రియులు చెప్పుకుంటారు. చంద్రమోహన్ గారి పక్కన నటించిన ఎంతో మంది హీరోయిన్లు స్టార్ హీరోయిన్లు అయిపోయారు. ఆయన ఉంటే సినిమా హిట్ అనే సెంటిమెంట్ కూడా ఉంది. మరీ అంతలా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన పక్కన నటించి స్టార్ హీరోయిన్లు అయిపోయిన వారి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. హీరోగా, కమీడియన్గా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన చంద్రమోహన్ గారు ఇండస్ట్రీలో ఒక గొప్ప నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. చంద్రమోహన్ గారు కృష్ణా జిల్లాకి చెందిన పమిడిముక్కల గ్రామంలో మే 23, 1942వ సంవత్సరంలో జన్మించారు. తొలి సినిమా రంగుల రాట్నంతోనే ఆయన నంది అవార్డును సాధించారు. ఆయనతో నటిస్తే చాలు స్టార్ అయిపోవచ్చని చాలామంది అప్పట్లో అనుకునేవారు. అంతలా ఆయన పేరు తెచ్చుకున్నారు. నిజంగానే ఆయన పక్కన నటించిన చాలామంది హీరోయిన్లు ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగారు. స్టార్ హీరోయిన్లు అయిపోయారు. చంద్రమోహన్ గారి పక్కన నటించిన శ్రీదేవి గారు, జయప్రద గారు, జయసుధ గారు, సుహాసిని గారు, విజయశాంతి గారు, ఇలాంటి హీరోయిన్లు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా ఎదిగారు ఆయన పక్కన నటించి. ఈ రేంజ్కు వచ్చారని అప్పట్లో చాలామంది అనుకునేవారు. అందుకు తగ్గట్లుగానే ఆయనతో నటించిన సినిమాలు ఈ హీరోయిన్లకు భారీ హిట్ను ఇచ్చాయి. కళా తపస్వి విశ్వనాథ్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన సిరిసిరి మువ్వలు చిత్రంలో జయప్రియ గారు హీరోయిన్గా చేయగా హీరోగా చంద్రమోహన్ గారు చేశారు. ఇక ఈ సినిమా తర్వాతే జయప్రద గారు స్టార్ హీరోయిన్ అయిపోయారు. వరుసగా ఆమెకు ఆఫర్లు క్యూ కట్టాయి. ఇక ఆ తర్వాత శ్రీదేవి గారు కూడా చంద్రమోహన్ గారి పక్కన 16 ఏళ్ల వయసు చిత్రంలో నటించారు. ఇక ఈ సినిమా తర్వాతే శ్రీదేవి గారు ఫేట్ మారిపోయింది. ఈ సినిమాతోనే శ్రీదేవి గారికి మంచి గుర్తింపు వచ్చింది. స్టార్ హీరోల పక్కన నటించే అవకాశం వచ్చింది. ఇక జయసుధ గారు చంద్రమోహన్ గారి కాంబినేషన్లో ప్రాణం ఖరీదు అనే చిత్రం వచ్చింది. ఈ సినిమా తర్వాత ఆమె స్టార్డమ్ తెచ్చుకుంది. వీరి కాంబినేషన్లో అనేక సినిమాలు వచ్చి సూపర్ హిట్గా నిలిచాయి. చంద్రమోహన్ గారితో నటించిన తర్వాత జయసుధ గారు స్టార్డమ్ తెచ్చుకున్నారు. ఒక్క జయప్రద గారు, జయసుధ గారు, శ్రీదేవి గారు మాత్రమే కాదు, ఆయనతో సుహాసిని గారు, విజయశాంతి గారు, రాధిక గారు, ప్రభ గారు, మంజుల గారు ఇలా హీరోయిన్లు నటించి స్టార్ హీరోయిన్లు అయిపోయారు. చాలామంది హీరోయిన్లు చంద్రమోహన్ గారి పక్కన నటిస్తే స్టార్డమ్ తెచ్చుకోవచ్చని భావించేవారు. అందుకే ఆయన్ని తెలుగు సినీ ఇండస్ట్రీలో లక్కీ హీరోగా పిలిచేవారు. ఆయన సరసన నటిస్తే చాలు హీరోయిన్ల స్టార్డమ్ పెరుగుతుందని అప్పట్లో టాక్.